హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మీరు చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి 3 ఎకరాల 10 గుంటల ప్రాపర్టీ. ఇది డబల్ డాంబర్ రోడ్కి ఆనుకొని ఉన్న ప్రాపర్టీ అండి. ఈ ల్యాండ్కి రోడ్ ఫేసింగ్ దాదాపుగా 100 నుంచి 120 మీటర్లు ఉంటుంది రోడ్ ఫేసింగ్. అలాగే స్క్వేర్ యాంగిల్లో ఉంటుందండి ల్యాండ్. ఈ ల్యాండ్లో బోర్ సౌకర్యం కూడా ఉందండి, ఫుల్ వాటరు. ఈ ల్యాండ్ యొక్క లొకేషన్ పరంగా చూసుకున్నట్లయితే హైదరాబాద్ నుండి 135 కిలోమీటర్ల దూరంలో ల్యాండ్ అనేది అమ్మకానికి సిద్ధంగా ఉన్నది. హైదరాబాద్ నుంచి రూట్ పరంగా చూసుకున్నట్లయితే హైదరాబాద్ నుంచి సిద్దిపేట రావాల్సి ఉంటుంది. సిద్దిపేట నుంచి ముస్తాబాద్ మండల్, కామారెడ్డి హైవే రూట్లో ముస్తాబాద్ మండలం అని ఉంటుందండి. మండలానికి 5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ల్యాండ్. అలాగే ఇక్కడ నియర్ బై 400 మీటర్స్ దూరంలో ఒక చిన్న గ్రామం కూడా ఉంటుందండి. ఈ దారి సిరిసిల్ల జిల్లాకి వెళ్ళే దారి అండి. బస్ సౌకర్యం కూడా ఉంటుంది. ఈ రోజు చూస్తున్నారుగా అండి. ఈ ల్యాండ్ యొక్క ధర విషయానికి వస్తే ఎకరాకి 35 లక్షలు చెప్తున్నారు రైతు. రైతుకు ఎమర్జెన్సీ ఉండడం వల్ల రేటు పరంగా తగ్గే అవకాశం ఉంది. మీరు కనుక ఈ ల్యాండ్ యొక్క మరిన్ని పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మాత్రం పైన ఉన్న నెంబర్కి కాల్ చేసి కనుక్కోవచ్చండి. అలాగే విజిట్ చేయాలనుకుంటే మాత్రం ఒక రోజు ముందు మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి విజిట్ చేయొచ్చండి. మరిన్ని ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.